అందరికీ నమస్తే, నా పేరు బుజ్జి. ముందుగా మనం ఇటీవల విడుదల చేసినటువంటి ysrcp అధిష్టానం విడుదల చేసినటువంటి ఏడవ జాబితాని ఒకసారి పరిశీలిస్తే ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఇద్దరు పేర్లు ముఖ్యంగా ఆ లిస్టులో లేవు. ఆ ప్రకటించినటువంటి లిస్టులో కందుకూరు నుండి మానుగుంట మహేందర్ రెడ్డి ysrcp ఎమ్మెల్యేగా ఉన్నారు. అదేవిధంగా parchur ysrcp ఇన్ఛార్జిగా aamanchikrishnamohan ఉన్నారు. అయితే కందుకూరు నుండి ఆ ysrcp ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మానుగుంట మహేందర్ రెడ్డి పేరుని జాబితాలో ప్రకటించలేదు. ఆ పేరుకు బదులుగా కటారి అరవింద యాదవ్ అనే పేరుని అధిష్టానం నియమించి పెట్టినటువంటి పేరు అనమాట. అదేవిధంగా parchur నుంచి కూడా ఆమంచి కృష్ణ పేరును తొలగించి అదేవిధంగా ఎడం బాలాజీని అక్కడ నియమించడం జరిగింది. అయితే ఈ క్రమంలో ysrcpలో అంటే ఇది రాష్ట్రం మొత్తం జరుగుతున్నటువంటి ప్రక్రియ అనమాట. వాళ్ళే వాళ్ళే ప్రకటించడం జరిగింది. దగ్గర దగ్గర వంద నుంచి నూట ఇరవై సీట్లు మొత్తం కూడా మార్చి కొత్త ప్రతిపాదిక తీసుకురావాలనే ఒక ఆలోచనతోటి ysrcp ఆ విధంగా ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఇక parchur విషయానికి వస్తే ఆమంచి కృష్ణమోహన్కి సీటు నిరాకరించి ysrcp అధిష్టానం ఎడం బాలాజీని తీసుకొచ్చి ఆ ప్లేస్లో పెట్టడం జరిగింది. అయితే ఇప్పుడు ఆమంచి కృష్ణమోహన్కి ప్రశ్నార్థకంగా మారిందనమాట. ఇప్పుడు గతంలో ఎప్పుడో ysrcp నుండి నువ్వు చీరాల నుంచి పోటీ చేస్తావని అధిష్టానం మాట ఇచ్చిందని, తనకు చివరి వరకు నమ్మకం ఉందని చెప్పేసి ఆయన చెప్తూ ఉన్నారు. అయితే ఈ క్రమంలో గతం రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు చూస్తే ఇక్కడ karanambalaram tdp నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. అయితే గెలిచిన అనంతరం వెంటనే ఆయన ysrcpలోకి రావడం జరిగింది. అదేవిధంగా ఆయన వయసురీత్యా పెద్దవాడు కనుక వాళ్ళ కుమారుని బా అక్కడ చీరాల ysrcp ఇన్ఛార్జిగా నియమించడం అధిష్టానంతో మాట్లాడుకుని అది జరిగిందనమాట. అయితే ప్రస్తుతానికి ysrcp ఇన్ఛార్జిగా karanamvenkatesh అక్కడ పార్టీ బాధ్యతలు స్వీకరించి పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ ఉన్నారు. అయితే ఈ క్రమంలో ఇటీవల విడుదల చేసినటువంటి ఏడవ జాబితాలో aamanchikrishnamohan పేరు ఇక్కడ లేకపోవటం కొంచెం ఆలోచించదగ్గ విషయంగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఆమంచికి అక్కడ లోకల్ సొంత నియోజకవర్గం, స్థానికంగా కూడా బలమైన ఆ కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి aamanchikrishnamohan అనమాట. అయితే ఆమంచి కృష్ణమోహనే కాదు, ఇక్కడ tdp కూడా ఆ పెద్ద బలంగా లేనట్టుగా కనిపిస్తూ ఉంది. tdp కూడా ఉన్నటువంటి ఎంఎం కొండయ్యని మార్చే యోచనలో ఉన్నట్టు అది tdp అధిష్టానం కూడా ఆలోచిస్తూ ఉంది. అయితే ఇక్కడ బలమైన వ్యక్తి కోసం ఇరు పార్టీలు చూస్తూ ఉన్నాయి అన్నమాట. అయితే ysrcp కి అయితే ప్రాబ్లం అయితే ఎటువంటిది లేదు. అక్కడ karanamvenkatesh ఉన్నాడు, లాస్ట్ టైం మంచి మెజార్టీతో గెలవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు aamanchikrishnamohan పరిస్థితి ఏంటి? ఇక్కడ స్థానికంగా పార్టీని నమ్ముకున్నటువంటి వ్యక్తి చీర bapatlaparliment పరిధిలో కొంచెం హాట్ టాపిక్గా నిలబడే వ్యక్తి ఎవరంటే ఆమంచి కృష్ణమోహనే. ఎందుకంటే చాలా స్పీడ్గా ఉన్నటువంటి రాజకీయాలు చేస్తూ చీరాల నియోజకవర్గాల్లో కొంచెం పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నటువంటి వ్యక్తి aamanchikrishnamohan అనమాట. అయితే ఆయనకి అధిష్టానం ఏం చెప్పింది, ప్రస్తుతం ఇక్కడ ఖాళీ లేదు కాబట్టి parchur వెళ్ళాలని చెప్పింది. parchur నుంచి ఏం జరిగింది, ఆయన పర్చూరులో ఉన్నప్పటికీ ఏదో విధంగా చీరాల వైపే ఆయన దృష్టి అంతా పెట్టడం జరుగుతుంది. పర్చూరులో అంత ఎఫర్ట్ పెట్టలేకపోయాడు. సో దీనివల్ల ఏం జరిగిందంటే ఆయనకి సీట్ నిరాకరించేసి చీరాల విషయం ఇంకా డిక్లేర్ తర్వాత డిక్లేర్ చేద్దాం అనుకుంటూ అధిష్టానం ఏం చేసిందంటే ఇక్కడికి చేంజ్ చేసింది అనమాట. సో ఇప్పుడు పరిస్థితులు ఏంటంటే ఇక్కడ tdp కూడా ఒక బలమైన నాయకత్వం కోసం వెయిట్ చేస్తుందని మాత్రం అర్థమవుతుంది. ఆ ఎంఎం కొండయ్య గారు మంచి సౌమ్యుడు, ఆయన మంచి వ్యక్తి. కానీ ప్రస్తుత రాజకీయ పరిస్థితులకు ఆయన సరిపోతాడా, ఆర్థికమైన పరిస్థితులు ఉన్నాయా లేవా అనేది కొంచెం పక్కన పెడితే ఇక్కడికి ఇంకొక కొత్త ట్విస్ట్ కూడా ఆ రెండు రోజుల నుంచి జరుగుతుంది అనమాట. కనిగిరి నియోజకవర్గం, అది కూడా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి కనిగిరి నియోజకవర్గం, ఇక్కడ ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ysrcp ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బుర్రా మధుసూదన్ యాదవ్కి అక్కడ ysrcp అధిష్టానం సీట్ నిరాకరించింది. అక్కడ నారాయణ యాదవ్ అని ఒక కొత్త అతన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టడం జరిగింది. ఇప్పుడు బుర్రా మధుసూదన్ యాదవ్ కూడా కొంచెం ప్రశ్నార్థకంగా మారిందనమాట కనిగిరిలో. ఇప్పుడు tdp ఏం ఆలోచిస్తుందంటే బుర్రా మధుసూదన్ యాదవ్ని చీరాలలో మన పార్టీలో చేర్చుకుని చీరాల నుంచి పోటీ చేయిస్తే ఎలా ఉంటుంది అంటుంది. అయితే ఇదే విధంగా ysrcp కూడా ఆలోచిస్తుంది. ఏంటంటే బుర్రా మధుసూదన్ యాదవ్ను కానీ tdp తరఫున చీరాల్లో పోటీ చేయిస్తే ఆమంచి కృష్ణమోహన్ని చీరాల నుంచి ysrcp తరఫు నుంచి పోటీ చేయించి ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి karanambalaram వారి కుమారుడు కరణం వెంకటేష్ని addanki పంపే యోచనలో ఉంది. ఎందుకంటే addanki కూడా ysrcp కొంత బలహీనంగా ఉన్నట్టు గ్రౌండ్ రిపోర్ట్లు తేలుతుంది. అయితే ఇది చీరాల గ్రౌండ్ రిపోర్ట్ అనమాట. చీరాలలో ప్రస్తుతానికి ఆ ఈ విధమైనటువంటి రాజకీయ కోణాలు కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఇది ఏమైనప్పటికీ ఆ చీరాల్లో ఆమంచి కృష్ణమోహను tdp కి వెళ్ళలేని పరిస్థితి. ఎందుకంటే ఇటీవల పర్చూరులో జరిగినటువంటి parchur నియోజకవర్గం ఇంకోల్లో జరిగినటువంటి tdp మహాసభ రా కదిలిరా సభలో ఎక్కువగా వ్యంగ్యంగా మాట్లాడింది aamanchikrishnamohan గురించి, karanambalaram గురించి. కానీ వీళ్ళిద్దరూ వైసీపీలో ఉన్నప్పటికీ వీళ్ళిద్దరికే చీరాల సీటు కాడికి వచ్చేసరికి వీళ్ళిద్దరికే తర్జన భర్జన పడుతూ ఉందన్నమాట. సో ఈ విషయంలో ఇప్పుడు ఆమంచి కృష్ణమోహన్కి అయితే సీట్ లేని పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇప్పుడు ఆమంచి కృష్ణమోహన్ ఇండిపెండెంట్గా వేయాలనా లేకపోతే tdp janasena కూటమితో ఉన్నటువంటి అభ్యర్థిగా tdp లో చేరి అక్కడి నుంచి పోటీ చేయాలా అనేది ప్రశ్నార్థకంగా మారింది. వేసినా గెలుస్తారా లేదా అనేది కొంత ఆలోచనలు అయితే ఉన్నారనమాట. అయితే ఈ విధమైన ఇదంతా అంటే యాక్చువల్గా ఇది జరుగుద్దని కాదు, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏదైనా అసాధ్యమైనది ఏది కూడా సుసాధ్యమయ్యే విధంగా ఆ సీట్ల ప్రక్రియ జరుగుతూ ఉంది. అది ఎవరిని ఎక్కడి నుంచైనా మార్చొచ్చు, ఎవరిని ఇక్కడ స్థానికంగా ఎంత బలమైన నాయకునైనా సరే మార్చే యోచనలు అయితే ఇరు పార్టీలు ఇదే పని మీద ఒక కసరత్తు అయితే జరుగుతూ ఉందన్నమాట. సో అందుకని చెప్పేసి aamanchikrishnamohan ఇప్పుడు tdp కూటమిలో చేరి చీరాల నుంచి పోటీ చేస్తారా లేదా ysrcp లో నుంచి ఇక్కడ పోటీ చేస్తే మరి karanambalaram గారి పరిస్థితి ఏంటి? ఆయన ఇప్పుడు addanki రావాలనా? ఇది ఇదంతా కూడా చీరాల సీటు డిక్లేర్ కాకుండా ఇవన్నీ క్లియర్ అవని పరిస్థితి అనమాట. అందుకే చీరాల కానీ ఇప్పుడు క్లియర్ అయితే parchur, addanki ఈ రెండు కూడా సెట్ అయ్యే ఆలోచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. సరే, ఏది ఏమైనప్పటికీ చీరాల్లో కూడా బలమైన ysrcp ఓట్ బ్యాంక్ ఉంది, addanki లో కూడా బలమైన ఓట్ బ్యాంక్ ఉంది. కానీ ఆ నాయకత్వ లోపం కొంత జరుగుతూ ఉంది అనేది మాత్రం గ్రౌండ్ రిపోర్ట్లో తేలుతూ ఉంది. ఇది ఈ చీరాల పరిస్థితి అనమాట. చూస్తున్నారు కదా, ఇది ఈరోజు ఇవాళ విశేషాలు. మరి చూస్తున్న మనందరూ కూడా ఈ యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతవరకు సెలవు, నమస్కారం.